శంకరో లోకశంకర, ఈ మాట ఎక్కడి నుంచో తీసుకోలేదు, ప్రసిద్ధిగా ఉన్నది. శంకరం లోకశంకరం నమస్కారం చేసుకుంటున్నాం కదా. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమా భగవత్పాద శంకరం లోకశంకరం. అక్కడ ప్రసిద్ధిగా అనూచానంగా మనందరం గురువందనం చేసుకుంటున్నటువంటి దివ్యమైనటువంటి శ్లోకం అది. అలాంటి శంకరుల గురించి ఎక్కడైనా చెప్పుకోవాలి, సందేహం లేదు. కానీ కాశీలో చెప్పుకుంటే ఇంకా సంతోషం. అయితే కాశీలో కొన్ని విధులు చెప్పారండి. గంగా స్నానం చేయడం, విశ్వనాథ దర్శనం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలను సేవించుకోవడం, ఇతర క్షేత్రములను దర్శించుకోవడం, ఇవన్నీ అవసరం కాశీలో. ప్రతిరోజు కాశీలో ముఖ్య కర్తవ్యం ఏంటంటే కాశీ శివధర్మ శ్రవణం. ఇది చాలా ముఖ్యమైన అంశం. వ్యాసుల వారు కాశీలో ఎలా గడిపారో వర్ణిస్తారు స్కంద పురాణంలో. త్రిశవణ స్నానంబు తీర్చు భాగీరథి శివధర్మములు చెప్పు శిష్యతతికి ఉదర పోషణము సేయు మాధుకర వృత్తి అంటూ వర్ణించారు. ఎలా ఉండేవారు వ్యాసుల వారిని. ముప్పూటలా గంగలో సశాస్త్రీయంగా స్నానం చేయడం ఒకటి, శివధర్మములు చెప్పు శిష్యతతికి అన్నారు. ఇక్కడ కాశీ మహాత్మ్య శ్రవణం, కాశీలో ధర్మము వినాలి అన్నారు. అంతేకాదు, కాశీ మహాత్మ్య శ్రవణం చెయ్యకుండా కాశీలో ఉంటే యాత్రా లోపం అని కూడా చెప్పారండి. అదే కాశీలో కాశీ మహాత్మ్యం వినాలి, శివధర్మములు వినాలి అని. కాశీలో ఎవరి గురించి చెప్పుకోవాలి? శివుడి గురించి చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? శంకరో లోకశంకర అంటే శివుని గురించి చెప్పుకుంటాం, అందులో సందేహం లేదు. కాశీలో శివుని గురించి చెప్పుకోవడమే శంకరుల గురించి చెప్పడం అంటే. ఎందుకంటే శివక్షేత్రములు చాలా ఉన్నాయి, సందేహం లేదు. కానీ శివుడికి ప్రీతిపాత్రమైన క్షేత్రం కాశీ. విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు కైలాస శైల శృంగంబు విడిచి ప్రవహించు నెందేని భాగీరథీ గంగ ఉపకంఠమున హరమోయనంగా అంటాడు శ్రీనాథుడు. విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు కైలాస శైల శృంగంబు విడిచి. ఉండాలి కనుక కైలాసంలో ఉన్నాను, కానీ నాకు ఇష్టంగా తిరిగేది మాత్రం కాశీలోనే అంటాడు మహానుభావుడు. అని శంభు మనచేత అవిముక్తమయ్యుంకి, పార్వతీదేవి చెప్తున్నాడు, నువ్వు నేను విడిచిపెట్టకుండా తిరుగుతాం కనుక దీని పేరు అవిముక్తము అన్నాడు. అటువంటి భవ్యమైనది కాశీక్షేత్రం, పరమేశ్వరుడి లీలావిహార భూమి. ఇక్కడ పార్వతీ సమేతుడు విహరిస్తాడు, ఎవరిని ఏ రూపంలో అనుకరిస్తాడో తెలియదు. అటువంటి భవ్యమైన కాశీక్షేత్రంలో శంకరుల గురించి చెప్పకూడదు ఒక ప్రత్యేకం. ఎందుకంటే శంకరుల జీవితంలో కాశీక్షేత్రం అత్యంత ప్రధానమైన అంశం, అది మర్చిపోవద్దు. అది చెప్పడమే ఈ ప్రవచనంలో ప్రధానమైనటువంటి అంశం. ఈ 5 రోజులు శంకరులు కాశీ కలిపే చెప్పుకుందాం. కాశీని తీస్తే భారతీయ సంస్కృతి లేదు. సనాతన ధర్మానికి పట్టుకొమ్మ కాశీ, సర్వ విద్యలకి ఆధారం కాశీ. చతుర్వేద విద్యలు ఎన్ని కలిగో ఎంత విజృంభించినా అంతరించపోకుండా కాపాడబడే చోటు కాశీక్షేత్రం. అన్ని విద్యలకి ఆధారం. ఎందుకు ఉన్నవాడెవడు? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి. సర్వ విద్యలు, విద్యలు అనగానే తెలుసుకోవాల్సింది విద్యాసు శృతి ఉత్కృష్ట. వేద విద్యలు మొదలుకొని వేదాన్ని ప్రమాణంగా తీసుకున్న సర్వ విద్యలు ఇక్కడ వర్ధిల్లాయి.
అలాగే వేదం నుంచి వచ్చిన యోగ సంగీతాది విద్యలకు కూడా కాశీ భూమి. అంతేకాదు, కాశీక్షేత్రంలో గంగా పానం చేస్తే ఏం లభిస్తుంది నిత్యం అంటే, కాశీలో గంగాపానం. కాశీలో గంగాపానం చేస్తే చిత్తశుద్ధి లభించి తత్వజ్ఞానం సిద్ధిస్తుందన్నారు. బ్రహ్మ విద్యా ప్రదానం చేయగలిగిన శక్తి గంగా నదికున్నదిటండి. కాశీ గంగా నదికున్నది, ఇంకెక్కడా కాదు. అందుకే గంగా సహస్రనామాలో ఒక నామం ఉంటుంది, బ్రహ్మ విద్యా తరంగిణి. గొప్ప మాట అది. బ్రహ్మ విద్య ప్రవహిస్తోందట గంగా రూపంలో. అందుకే బ్రహ్మ విద్యని ప్రవహింపజేయడానికి బ్రహ్మ విద్యా సంప్రదాయ ప్రవర్తకులైన ఆదిశంకర భగవత్పాదుల వారు కాశీ నుంచే ప్రస్థానం ప్రారంభించారు అని తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. దానికి సన్నివేశం ఆదిశంకర విజయం ఇత్యాది చరిత్రలు మనకి ప్రధానంగా కనబడుతుంటాయి. ఇలాంటి కాశీక్షేత్రంలో మరొక ప్రత్యేకం ఏంటంటే, సందేహం లేదు, ఇది శివక్షేత్రం. ఆదిశంకర భగవత్పాదుల చరిత్రను ఒక్కసారి మనం స్మరించుకోవాలి. చెప్తున్నది వారి గురించే కదా. శంకరులు అంటే ఏమిటి అనగానే వారి భాష్యాలు చెప్పడానికి, వారు రచించిన గ్రంథాలు వ్యాఖ్యానించడానికి పండితులు చాలామంది ఉన్నారు. పండిత సభలు ఉన్నాయి. ఆ పండితులకు, పండితుల సభలకు సవినయంగా మనం ప్రణమిల్లుదాం. ఇక్కడ వ్యాఖ్యానాల జోలికి వెళ్ళట్లేదు. ఇప్పుడు ఆదిశంకరులు అంటే ఏమిటో మనం ఒక్కసారి ఎప్పటికప్పుడు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే మన హైందవ ధర్మంలో కూడా ఆదిశంకరులు అంటే గౌరవం చాలా మందికి ఉంది, కానీ ఆదిశంకరుల గురించి తెలిసింది చాలా తక్కువ మందికి అని చెప్పడానికి సందేహం లేదు. ఇక్కడ ఆదిశంకరులు అంటే మహానుభావులు అంటే దండం పెడతారు, ఏవో స్తోత్రాలు చదువుకుంటాం. కానీ ఆదిశంకరులు సనాతన ధర్మాన్ని ఏం చేశారు, భారతదేశానికి ఏం చేశారు, అది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఆదిశంకరుల గురించి మాట్లాడితే కొంతమంది అంటూ ఉంటారు, త్రిమతాచార్యుల్లో ఆయన ఒకరండి, అద్వైత మతానికి వారు, ఇక విశిష్టాద్వైతానికి ఒకరు, ద్వైతానికి ఒకరు అని మూడు భాగాలు చేసి మన సంస్కృతులు త్రిమతాలలో ఒక మతానికి ఆయన ఆచార్యుడు అని అంటున్నారు. ఇది ఒక తప్పుడు అవగాహన అని నా అభిప్రాయం. ఇక్కడ.